ఉమ్, ఎలా?
వడ్డే ఓబన్న పుస్తక రచయిత మన బత్తుల గంగరాజు గారికి వచ్చిన వక్తలందరితో కూడా ఘనమైనటువంటి సన్మానాన్ని చేస్తా ఉన్నాం.
అది వెనక్కి. లేదు, అదే ఇక్కడే.
దయచేసి అందరూ కూడా చప్పట్లతో వారికి అభినందనలు తెలపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాము.
ఎర్రన్న గజ పెండాలు కట్టినంత గొప్పగా కార్యక్రమం చేస్తున్నాం.
ఫోటో తీసుకో.
ప్రత్యేకమైన వందనాలు.
మరి వడ్డే ఓబన్న సంక్షిప్త జీవిత చరిత్రని రచించినటువంటి మా సోదరుడైనటువంటి పెద్దలు మరి గంగరాజన్న గారికి ప్రత్యేకమైనటువంటి మా కదిరి నియోజకవర్గ వ్యాప్త వడ్డెర్లందరి తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి నా పేరు సంపంగి గోవర్ధన్, నేను ఖాద్రీ వడ్డెర్ల సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి. గత పది పదిహేను సంవత్సరాలుగా వడ్డెర్ల యొక్క సంక్షేమం కోసం, వడ్డెర కులం కోసం ఈ ప్రాంతంలో పనిచేస్తూ ఉన్నాను. అదేవిధంగా నేను ఒక కళాకారుడిని కొడుకుని. మా నాన్న పేరు సంపంగి నారాయణ గారు. మరి ఆయన కూడా మరి టీచర్ వృత్తిని కొనసాగిస్తూ మరి పామిడిలో ఆయన రిటైర్మెంట్ చేసి కేవలం కళాకారుల కోసం, మరి హరికథల కోసం మరి కదిరి ప్రాంతంలో ఓ గొప్ప కళాకారుడుగా ఎదిగినటువంటి మా ఫాదర్ గారు మరి శ్రీ సాయినాథ శతకం, శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి శతకాలతో ఎన్నో ఉత్తమమైనటువంటి ఒక రచనలు చేసి పుస్తకాలు కూడా వేయడం జరిగింది. ఒక పుస్తకం వెనుక ఉన్నటువంటి చరిత్రని మనం తెలుసుకోవాలా. ఆ పుస్తకం ఎట్లాంటి విలువలతో కూడుకుంది, ఆ పుస్తకం యొక్క చరిత్ర, మరి దాని వెనుక ఎంత ఉన్నతమైనటువంటి భావాలు ఉన్నవారు, మరి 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 అభ్యుదయ భావాలు ఉన్నవారు, విప్లవ భావాలు ఉన్నవాళ్ళు, సామాజిక సేవా దృక్పథం ఉన్నవాళ్ళు ఇలాంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. మరి అలా అలాంటి గొప్ప మన కులంలో పుట్టి, వడ్డెర కులంలో పుట్టి వడ్డే ఓబన్న అనే ఒక విప్లవకారుడు అనొచ్చు, సమాజ సేవకుడు అనొచ్చు. మరి ఆ రోజు ఉన్నటువంటి బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా వారు ఎన్నో పేద వర్గాల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, అటవీ ప్రాంత ప్రజల కోసం పనిచేసినటువంటి ఒక గొప్ప నాయకుడు వడ్డే ఓబన్న. మరి అలా మరి అలాంటి వడ్డే ఓబన్న యొక్క చరిత్రని రాయడం అంటే ఆషామాషి కాదు. నాకు తెలిసి మరి గతంలో సూర్యచంద్రుల చరిత్రని ఒక కవి రాశాడు. దాంట్లో మరి వడ్డే